శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని ఇరవై రెండవ నామమైన తాటంక యుగలీ భూత తపనోడుప మండల అనే నామానికి అర్థాన్ని తెలుసుకుందాం. ఇదంతా కూడాను ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. ఈ నామానికి అర్థం ఏమిటంటే సూర్యచంద్రులనే తన చెవికి ఆభరణములుగా ధరించి ప్రకాశిస్తున్న తల్లి అని అర్థం. తాటంకము అంటే చెవి కమ్మలు అని అర్థం. ఆ జగన్మాత లలిత అమ్మవారు తన చెవులకి సూర్యుడిని చంద్రుడిని తాటంకాలుగా ధరించిందట. మనలాంటి వారి కర్ణాలకైతే ఏదో ఒక లోహంతో తయారు చేసినవైతే సరిపోతాయి. మరి విశ్వ విగ్రహ అయిన ఆ తల్లి కర్ణాలకి లోహంతో తయారు చేసినవి ఎలా సరితూగుతాయి? అందుకే ఆమె సూర్యచంద్రులనే తాటంకాలుగా ధరించిందట. పూర్వపు రోజులలో ఈ తాటంకాల్ని తాటి చెట్టు యొక్క ఆకులతోని తయారు చేసి వాటినే తాటంకాలుగా ధరించేవారట. తాటి ఆకులతో తయారు చేసేవారు కనుక తాటంకాలు అని అన్నారు. ఏ స్త్రీ అయితే కర్ణాభరణాలు లేకుండా భర్తకి అగుపించదో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం స్థిరంగా ఉంటుందట. సువాసిని స్త్రీలు ఎప్పుడూ కూడా విధిగా కర్ణాభరణాలను ధరించి ఉండాలి. మంగళకరమైన వస్తువులలో కర్ణాభరణాలు కూడా ఉన్నాయి. ఈ శ్లోకంలో తపనోడుప మండల అని అన్నారు కదా. తపనోడుప అనే రెండు మండలాలన్నమాట. ఒకటి తపన మండలము, రెండవది ఉడుప మండలము. తపన మండలము అంటే సూర్యమండలము, ఉడుప మండలము అంటే చంద్రమండలం. ఉడు అంటే నక్షత్రం, ఉడుప అంటే నక్షత్రాలకు ప్రభు అయిన చంద్రుడన్నమాట. ఇక్కడ ఒకటి కనుక మనం గమనించినట్లయితే ఆ విశ్వ విగ్రహ అయిన లలిత అమ్మవారి శరీరంలోని కొన్ని భాగాలను సూర్యచంద్రులతోని పోల్చారు. అవి ఏంటంటే నేత్రాలు, కర్ణాలు, అలాగే స్తనాలను సూర్యచంద్రులతోని పోల్చారు. ఎందుకంటే ఆ జగన్మాత లోకాలన్నింటికీ కూడా పోషణాశక్తిగా ఉంది కనుక. అమ్మ తన చూపుతోనే మన లౌకికంగా కలిగే కోరికల్ని కోరికలు అనే ఆకలిని ఎలా తీసివేస్తుంది అనేది ఇంతకుముందు శ్లోకంలో మనం ఒకసారి చెప్పుకున్నాం కదా. అలాగే కర్ణాలకు కూడా సూర్యచంద్రులను ధరించి విశ్వమంతా కూడా వ్యాపకమై తన కాంతి కిరణాల ద్వారా తన బిడ్డలను పోషిస్తున్నది ఆ కరుణాస్వరూపిణి. సూర్యచంద్రులు అనేది అమ్మవారు పెట్టిన గొప్ప వ్యవస్థ. వీరి ద్వారానే సమస్త సృష్టి జరుగుతూ ఉంటుంది. వీరు లేకపోతే మనకి దృష్టి లేదు. నేత్రాలు కాంతి లేకపోతే చూడలేవు కదా. మనకి దృష్టి ఉన్నది కేవలం నేత్రాల ద్వారానే కాదు మనం చూడగలుగుతుంది, మనసుకి కూడా దృష్టి ఉందన్నమాట. బాహ్యంగా కనపడే చక్షువులు మనస్సుతోని సమన్వయం చెంది పనిచేస్తూ ఉంటాయి. మనస్సు లేకపోతే అవి కేవలం తోలు కప్పుకున్న ఒక అవయవం అవయవం లాగానే ఉంటదన్నమాట. అందుకే చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం, మనసు పెట్టి చూడు అనే మాట.
మన మనసుకి అధిపతి చంద్రుడు. అందుచేత ఆ జగజ్జనని సూర్యచంద్రుల్ని ధరించి మన మనుగడకు కావలసిన వనరులన్నింటినీ కూడా సమకూరుస్తూ ఉంటుంది. ఆమె అందిస్తున్న సర్వ సంపదలను మనం అనుభవిస్తూ ఉన్నాం. అనుభవిస్తున్న మనము ఆమె పట్ల చాలా కృతజ్ఞతగా వ్యవహరిస్తూ ఉండాలి. ఆమెను ఆరాధించాలి. ఈ ఆరాధన కాస్త ఉపాసనగా మారి ఒక ఉత్తమమైన సాధకులుగా మనం అమ్మకి దగ్గర అయిపోతూ ఉంటాం. దగ్గరైనప్పుడు మనం కూడా అమ్మలాగే తయారైపోతూ ఉంటాం. అమ్మ ఉపాసన చేసేవారికి ఇంద్రియ పటుత్వము, ఇంద్రియ నిగ్రహం కూడా తప్పకుండా ఉంటుంది. ఎలా అంటే ఆమె ఉపాసనలో ఆమె మనంగా పరిణామం చెందుతాం. ఆమెలాగే మనమంతా కూడా పరిణామం చెందుతూ ఉంటాం. ఆమె యొక్క శరీర కాంతులు విశ్వంలో ఎంత దూరమైనా ప్రసరించగలవన్నమాట. జ్యోతిర్మండలాలన్నీ విశ్వంలోనే కదా మరి ఉంటాయి. విశ్వం అంటే ఎవరో కాదు, సాక్షాత్తు ఆ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు. తాటంక యుగలీభూత అయిన ఆ తల్లిని ఈ నామంతో ధ్యానించినట్లయితే భర్త ఆయుష్ వృద్ధి అవటమే కాకుండా స్త్రీ మాంగళ్యం సుస్థిరంగా ఉండటంతో పాటు అన్నిటికీ మించి ఆ తల్లి యొక్క అనుగ్రహానికి మనమంతా కూడా పాత్రులమవుతాం. సాక్షిభూతంగా ఉన్న సూర్యచంద్రులు మన ప్రతి చర్యని గమనిస్తూ ప్రత్యక్ష సాక్షులుగా ఉంటారట. ప్రతి విషయాన్ని కూడా తీసుకెళ్లి అమ్మకు తెలియచేస్తూ ఉంటారట. కనుక జాగ్రత్తగా మసులుకుందాం. అమ్మతో మన ప్రయాణాన్ని అనుక్షణం ఆస్వాదిస్తూ ఉందాం. మరొక నామంతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ జగదంబ పాదార విందార్పణమస్తు. స్వస్తి.